ప్రభు యేసు నీకే ఈ krupaanjali, ప్రభు యేసు నీకే ఈ krupaanjali. వీచే గాలి, కూసే పక్షి, ఊగే కొమ్మ, వెలిగే తార.
krupanjali కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. ఈ కార్యక్రమంలో ప్రత్యేకంగా మనం జీవిత పాఠశాల అనే అంశంలో భక్తుడైన యోసేపు గారి జీవితాన్ని అధ్యయనం చేస్తున్నాం. జీవితంలో ఎన్ని అనూహ్యమైన మలుపులుంటాయో ప్రతి మలుపు వద్ద మనం సంతోషించటం, దుఃఖించటం, వేదన చెందటం, విలవిల్లాడడం, అంతేకాదు నిర్ఘాంతపోవడం, ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి. మానవ జీవితానికి ప్రతి అనుభవం ఒక అత్యున్నతమైన పాఠం. అందున లేఖనంలో వ్రాయబడిన ప్రతి వ్యక్తి జీవితంలోకి వచ్చేటువంటి ప్రతి మలుపు మన జీవితానికి అత్యున్నతమైన శ్రేష్టమైన పాఠ్యాంశం కూడాను. ఆదికాండం ముప్పై తొమ్మిదో అధ్యాయం పదహారవ వచనం. అతని యజమానుడు ఇంటికి వచ్చు వరకు అతని వస్త్రము తన దగ్గర ఉంచుకొనెను. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా ప్రియ పరలోకపు తండ్రి, జీవాధిపతి, మీ లేఖనం దగ్గరికి మరోసారి వస్తున్నాం. గత కాలం నుంచి మాకు సాయం చేస్తున్న మీరే ఈ సమయంలో కూడా తిరిగి సాయం చేయాలి. నీ దాసుని స్వరాన్ని ముట్టాలి. మీ ఆత్మచేత నింపి మా సమయాన్ని దీవెనగా మార్చాలి. సాలినంతటి నీ కృపకు, సాలినంతటి మీ సహాయానికి మరోసారి విజ్ఞాపన చేస్తూ మేలు చేయమని, బలపరుచుమని, అనేకుల యొక్క ఆవేదనను కన్నీటిని తుడవండని, ఆవేదనను చల్లార్చుమని, పరిష్కారం దయచేయమని యేసుక్రీస్తు ప్రభువారి పేరట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
ముప్పై తొమ్మిదవ అధ్యాయంలో యోసేపు యొక్క ఔన్నత్యం, రాజ్యదేహ సంరక్షకుల సేనాధిపతి అయిన పోతీఫర్ ఇంట, అతడు ఈజిప్షియనే, అతని ఇంటిలో యోసేపుకు దేవుడు తోడై ఉండడం వల్ల అతడు ఎలాంటి ఉన్నతమైన స్థాయికి, స్థానానికి వెళ్ళాడో మనం చూస్తాం. ఏ వ్యక్తి దేవుని చేత, దేవుని సన్నిధి వలన, దేవును దేవుడు తోడుండడం వల్ల పైకి రావడం జరుగుతుంటుందో అలాంటి వాడి మీద అపవాది యొక్క దాడి కూడా తీవ్రంగానే ఉంటుంది. అపవాది దాడి ఎంత తీవ్రంగా ఉన్నా దేవుడు దాన్ని అతని మేలు కొరకే అనుమతిస్తాడు అనే సత్యాన్ని మనం ఇప్పుడు మర్చిపోకూడదు. మీరు ఆలోచించండి, ఇప్పుడు పోతీఫర్ ఇంటలేడు, యోసేపు వస్త్రం విడిచిపెట్టి బయటకు పారిపోయాడు. ఎక్కడికి వెళ్ళిపోతాడు? ఇంట్లో లేడు, కానీ అతనికి పొలాలున్నాయి, అతనికి సమస్తం ఉన్నాయి. వాటన్నిటి దగ్గర ఎక్కడికి వెళ్ళాడో తెలీదు. సరిగ్గా పోతీఫర్ వచ్చేటప్పటికి ఇంటికి వచ్చాడు, ఇంట్లో ఉన్నాడు, ఇంటి దగ్గర ఉన్నాడు. ఆమె పోతీఫర్ కళ్లకు ఆ వస్త్రాన్ని చూపించింది. పోతీఫర్ చెవులకు ఈ మాటలు వినిపించింది. పదిహేడవ వచనం, నీవు మన యొద్దకు తెచ్చిన ఆ హెబ్రీ దాసుడు నన్ను ఎగతాళి చేయుటకు నా యొద్దకు వచ్చెను. నేను బిగ్గరగా కేకవేసినప్పుడు వాడు తన వస్త్రము నా దగ్గర విడిచిపెట్టి తప్పించుకుని బయటికి పారిపోయాను అంది. నేను ఈ విషయంలో యోసేపు మీద పడ్డ నింద ఈ రోజున తాము తప్పు చేసిన వాళ్ళయుండి, తాము పాపం చేయాలనేటువంటి ఆశ కలిగిన వారై ఉండి, తప్పు తమదై ఉండి ఇతరులను తప్పుడు మనుషులుగాను పాపం చేసిన వాళ్ళుగాను నిరూపించడానికి చేసే ప్రయత్నం అబ్బా ఎంత గొప్పగా ఉంటుందో వాళ్ళ వాళ్ళకి. తన యజమాని కనులేదుట, తన పనివారి కనుల ఎదుట యోసేపును ఆమె ఒక నేరస్తునిగా చూపించింది కదూ. ఇక్కడ నేను మీతో ఒక మాట చెప్పాలి. అదేమిటంటే, యోసేపు నోరు తెరవలేడు.
యోసేపు నోరు తెరవలేడు. చేతిలో వస్త్రం ఉంది ఆమె దగ్గర, అబద్ధం తన నోట్లో ఉంది. ఆమె మనసులో భర్తకు అన్యాయం చేసినటువంటి, చేయాలనుకున్నటువంటి ఆ యుక్తి భర్తకు తెలియదుగా. పోతీఫర్ ఒక ఇన్నోసెంట్ అతను. ఆ విషయంలో తన భార్య అలా ఆలోచిస్తుందని ఏ భర్త అనుకోడు కూడాను. ఆమె మనసులో అలా భర్తను మోస మోసగించాలనే తలంపు వచ్చింది అని ఊహించలేడుగా. కాబట్టి యోసేపు మీద అతనికి కోపం మండిపడిందని మండిపడ్డాడని ముప్పై తొమ్మిదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం ఆదికాండంలో రాసింది. చివరి మాట అంటే కళ్లకు కనిపించేది చెవులకు వినిపించేది మాత్రమే సత్యం అని అనుకుంటే, కళ్లకు కనిపించేది చెవులకు వినిపించేది మాత్రమే సత్యం అని అనుకుంటే ప్రమాదం ఉంది. నిజమైన సత్యం కళ్లకు కనిపించింది కాదు, చెవులకు వినిపించింది కాదు. అక్కడ ఎవరున్నారు? ఆ ఇంట ఎవరూ లేరు అని రాసుంది. సాక్ష్యం ఎవరున్నారు? ఎవరు లేరు. ఇప్పుడు యోసేపు ఏం చేస్తాడు? నిస్సహాయుడు, అతన్ని బయటికి పంపేయాలి కదూ, అతన్ని బాధ పెట్టాలి, తన మాట విననందుకు అతని మీద కక్ష సాధించాలి. అవును, సహజంగా ఇలాంటి జారత్వం ఉన్నటువంటి స్త్రీలు ఇలాంటి పనులు చేస్తారు. జార స్త్రీ యొక్క గుణాలు సామెతల గ్రంథంలో మీరు చదవండి, ఎన్ని రాసుంటాయి. వాళ్ళెంత లాలనగా మాట్లాడతారో, వాళ్ళ పెదాల మీద ఎలా తేనె ఒలుకుతూ ఉంటుందో, వారు ఎంత మోసపు మాటలు చెప్పి ఇతరులను నమ్మిస్తారో పోతీఫర్ భార్య దగ్గర మనం చూడొచ్చు. ఇప్పుడు మండిపడ్డాడు, పట్టుకున్నాడు, రాజు ఖైదీలు బంధింపబడి చెరసాలలో వేయించాడు అని రాశాడు. అంతవరకే రాశాడు. అతనిని పట్టుకొనగా అన్న మాట దగ్గర పట్టుకొనగా అన్నప్పుడు ఊరికినే పట్టుకుని ఉంటాడా? ఒక్క మారైనా ఆలోచించాడా ఇతను అలా తోడేనా అని? గుర్తుపెట్టుకోండి, ధనం దగ్గర నమ్మకత్వం కలిగిన వాడు అన్ని విషయాల్లో నమ్మకంగా ఉంటాడు.
యోసేపు ధనం దగ్గర, అధికారం దగ్గర నమ్మకంగా ఉన్నాడు. మిగతా విషయాల్లో కూడా నమ్మకంగా ఉంటాడు. కానీ భార్య చూపించినది, భార్య వినిపించినది పోతీఫర్ అంతరంగానికి మబ్బు కలుగు చేసింది. పోతీఫర్ కళ్లకు గుడితనం వచ్చింది, అంతే. అతడు నమ్మేశాడు. అనేకసార్లు అన్యాయంగా నేరాలు మోపి వాళ్ళని తప్పుడు వాళ్ళుగాను చెడ్డవాళ్లుగాను నిరూపించే ప్రయత్నాలు భార్యలు చేస్తారు. ఎంతమంది భార్యలు తన అన్న మీద చెప్పిన మాటలకు అన్నదమ్ముల మధ్యలో కలతలు వచ్చుంటాయి, ఆలోచించండి మీరు. రైటేనా చెప్పింది? భార్య చెప్పిన మాట ఖచ్చితంగా భర్త వింటాడు. ఆమె ఎలాంటిదో అతనికి అర్థమైనా వినక తప్పదంతే కొన్నిసార్లు కదూ. ఎంతమంది అంతరంగాలు ఇవాళ స్త్రీల యొక్క పొరపాటు మాటల వల్ల దుఃఖభరితం అవుతున్నాయో ఆలోచిస్తే చెప్పడానికి వీలు కాదు. సరే, ఇక్కడ నుంచి మనం మరో చోటుకి ఎడదాం. ఎందుకంటున్నానంటే పోతీఫర్ ఏమిటి? దావీదే నమ్మాడు. దావీదు నమ్మాడు. దయచేసి మీరు చూడండి, సమూయేలు రెండవ గ్రంథం పదహారో అధ్యాయం. పదహారో అధ్యాయంలో అబ్షాలోము తిరగబడ్డాడు. దావీదు కాలినడకన కొండశిఖరం వైపుకి వెళుతున్నాడు. అలాంటి సమయాన సీబా వచ్చాడు. మెఫీబోషెతు యొక్క పనివాడైన సీబా వచ్చాడు. వచ్చినప్పుడు రాజు అడిగాడు, మూడో వచనం గాడి రెండో వచనంలో గాడి గాడిదలు రాజు ఇంటి వారి ఎక్కుటకును, రొట్టెలను అంజూరపడలను పనివారు తినుటకును, ద్రాక్షరసం అరణ్యమందు అలసట నొందిన వారు త్రాగుటకును తెచ్చితిననగా, రాజు నీ యజమాని కుమారుడు ఎక్కడున్నాడని అడిగాడు. అందుకు సీబా, చిత్తగించుము, ఈవేళ ఇశ్రాయేలీయులు తన తండ్రి రాజ్యము తనకు తిరిగి ఇప్పింతురనుకుని అతడు యెరూషలేములో నిలిచి ఉన్నాడు. చెప్పండి, అబద్ధం కల్పించడం అనేది సీబా చేసిన పని. ఒక న్యాయస్థుడు నీతిగా ఉన్నవాని చేత, ప్రేమ కలిగిన వాణ్ణి, అతడు సిద్ధపరిచిన వాటిని అతని గాడిదలని అతన్ని ఎక్కనివ్వకుండా తోలుకునొచ్చి దావీదునికిచ్చి దావీదుకు చెప్తున్న మాట, తండ్రి రాజ్యం ఇస్తాడని యెరూషలేములో నిలిచి ఉన్నాడయ్యా అన్నాడు కదా. నమ్మేస్తారుగా? నమ్మడా?
పోతీఫర్ నమ్మటం ఏమిటి, దావీదును కూడా నమ్మించాడు సీబా. ఎంతగా నమ్మించాడో మీరు చూస్తే నిజంగా ఆశ్చర్యపడతారు. చూడండి దయచేసి, పంతొమ్మిదో అధ్యాయం, సమూయేలు రెండవ గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం ఇరవై ఐదో వచనం చదువు చదువుతాను. రాజును ఎదుర్కొనుటకే అతడు యెరూషలేమునకు రాగా రాజు మెఫీబోషెతు, నీవు నాతో కూడా రాకపోతేవేమి అని అడిగాను. అందుకతడు, నా ఏలిన వాడా రాజా, నీ దాసుడినే నేను కుంటివాణ్ణి గనుక గాడిద మీద గంత కట్టించి ఎక్కి రాజుతో కూడా వెళ్ళిపోదు నేను అనుకునగా నా పనివాడు నన్ను మోసం చేసెను. సీబా నీ దాసు నన్ను గురించి నా ఏలినవాడవును రాజువునకు నీతో అబద్ధమాడెను. అయితే ఏలినవాడవును రాజువునకు నువ్వు దేవదూత వంటి వాడువు, నీ దృష్టికి ఏది అనుకూలమో దాన్ని చేయము అన్నాడు. అవునా? అంతేకాదు, పైన పరిశుద్ధాత్మదేవుడు రాసిన మాట చూడు, చూడండి మీరు. సౌలు కుమారుడు మెఫీబోషెతు రాజును ఎదుర్కోవడానికి వచ్చాడు. రాజు పారిపోయిన దినం మొదలుకొని అతడు సుఖముగా తిరిగి వచ్చిన నాటి వరకు కాళ్ళు కడుక్కొనకయు గడ్డము కత్తిరించుకొనకయు బట్టలు ఉతుక్కొనకయు ఉండెను. దుఃఖంలో ఉన్నాడు, ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉన్నాడు, అలా ఉండిపోయినాడు. కానీ అతని గురించి చెప్పిన మాటలు సత్యం దావీదు కనులకు మరుగైంది. సత్యం అసత్యంగా నిరూపించాడు సీబా దావీదు వద్ద. పోతీఫర్ భార్య పోతీఫర్ అంతరంగాన్ని అసత్యాన్ని సత్యంగా నిరూపించడానికి ప్రయత్నం చేసింది, సక్సెస్ అయింది. ఇంకా చూడండి, ఈ మాటలన్నీ చెప్పిన తర్వాత నీవు నీ బల్ల దగ్గర భోజనము చేయవారిలో నీ దాసునన్ను చేర్చితి బెట్ కాబట్టి ఇకను రాజు అని నీకు మొరపెట్టుకు నాకేం న్యాయమని అన్నప్పుడు రాజు ఏమన్నాడు తెలుసా? నీ సంగతులు నీవు ఎందుకెత్తుతువు? నీవును సీబాయును భూమిని పంచుకొనుమని ఆజ్ఞ ఇచ్చితిని కదా అన్నాడు. అలా చెప్పి సీబా సౌలు యొక్క ఆస్తిలో సగభాగాన్ని కొట్టేశాడు. అవును, చెప్పేవాళ్ళు, కల్పించేవాళ్ళు ఎదుటివారిని నమ్మించి వాళ్ళని తమ మాటలకు దాసులయ్యేటట్టుగా చేయగలరు. మోసపోవడం అనేది పోతీఫర్, దావీదు వంటి వారికే తప్పనప్పుడు మనలాంటి వారికి తప్పుతుందా? ఖచ్చితంగా మోసపోతా. వాళ్ళు ఆడింది అబద్ధం కాదు నిజమని, వాళ్ళు చెబుతుంది సత్యమని నిరూపించడానికి వారు శాయశక్తులా ప్రయత్నం చేస్తారు. మా దగ్గర సాక్ష్యం ఉందంటారు, అతని చేతిలో ఉంది. మెఫీబోషెత్తు పంపినటువంటివే కదా ఆ ద్రాక్షలు కానీ, ద్రాక్షారసం కానీ, అంజూర్లు కానీ, ఇవన్నీ అవన్నీ తానే తెచ్చినట్టుగా చూపించాడు. లేనిది కల్పించి చెప్పాడు. సీబా నువ్వు భూమిని పంచుకో అన్నప్పుడు యథార్థవంతుడైన మెఫీబోషెత్ ఏమన్నాడో తెలుసా? ముప్పై వచనంలో, నా ఏలిన వాడవుగా నువ్వు నీ నగరునకు తిరిగి వచ్చి ఉన్నావు గనుక అతడు అదంతయు తీసుకొని వచ్చును అని చెప్పాడు. నాకే నాకు ఆస్తి అక్కర్లేదు, నీ భోజన బల్ల దగ్గర ఆ భోజనం చేసే అవకాశం ఇచ్చేవాడు చాలు నాకు. పోతీఫర్ యోసేపును శిక్షకు పంపాడు. దావీదు మెఫీబోషెతును ఆస్తిలో సగభాగం కోల్పోయేవానిగా చేశాడు. దినాలు గడిచే కొద్దీ అబద్ధాన్ని నమ్మేటట్టుగా, అనేకులను మోసగించేటట్టుగా ఎలా చేయగలుగుతారు రాశాడు. దయచేసి మీరు చూడండి, ఒక్కసారి వెళదాం రండి. తెస్సలోనిక పత్రిక రెండవ పత్రిక రెండవ అధ్యాయం పదకొండు పన్నెండు వచనాలు. ఇందుచేత సత్యమును నమ్మక దుర్నీతి యందు అభిలాష గల వారందరూ శిక్షావిధి పొందుటకై అబద్ధమును నమ్మునట్లు మోసము చేయు శక్తిని దేవుడు వారికి పంపుతున్నాడని. అంటే మోసాన్ని నమ్మేటట్టుగా అవకాశం దొరికింది. దేవుడే మౌనంగా ఊరుకున్నాడు ఊరుకున్నాడు. కానీ ఇక్కడ ఊరుకుంటాడు, కానీ నిత్యత్వంలో ఊరుకోడని మాత్రం గుర్తుపెట్టుకోండి. భవిష్యత్తులో వీళ్ళందరూ ఖచ్చితంగా సిగ్గుపడవలసి వస్తుంది అనే సత్యాన్ని కూడా మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. ఎంతెందుకు, అన్నీ తెలిసినటువంటి దర్యావేషు మాత్రం ఏం చేయగలిగాడు? ఏం చేయగలిగాడు? దయచేసి మీరు రండి, నాతో పాటు దానియేలు గ్రంథం దగ్గరికి రండి. దానియేలు గ్రంథం ఆరో అధ్యాయంలో పన్నెండవ వచనంలో రాజు సముఖముకుని వచ్చి శాసన విషయం బట్టి రాజా, ముప్పది దినముల వరకు నీకు తప్ప మరి ఏ దేవునికైనను మానవునికైనను ఎవడనూ ప్రార్థన చేయకూడదు. ఎవడైనను చేసినడలా వాడు సింహముల గుహలో పడద్రోయబడినను ఆజ్ఞ లేదా అని మనవి చేయగా, రాజు మాదీయుల యొక్కయు పారసీకుల యొక్క పద్ధతి ప్రకారం ఆ సంగతి స్థిరమో, ఎవరిని దాన్ని రద్దుపరచాలరు అన్నాడు. అనగానే వాళ్ళు ఏమన్నారు తెలుసా? చెరపట్టిబడిన యూదులలోనున్న దానియేలు నిన్నే గాని నువ్వు పుట్టించిన శాసనమునే గాని లక్ష్యపెట్టక అనుదినము ముమ్మారు ప్రార్థన చేయుచూ వచ్చుచున్నాడని చెప్పి పదమూడవ వచనంలో చెప్పారు. చెప్పండి, ఇప్పుడు ఎంత మోసంతో దానియేలును ఇరికించారో. రాజు తన మాటకు కట్టుబడి ఇప్పుడు దానియేలును శిక్షించవలసిన స్థితిలోనికి వచ్చాడు. దర్యావేషు అన్నీ తెలుసు, దానియేలులో తప్పు లేదని తెలుసు, కానీ దానియేలును కాపాడలేని పరిస్థితుల్లోనికి వెళ్ళిపోతాడు. ఇలాంటి పరిస్థితి ఏర్పడుతుంది, ఖచ్చితంగా ఏర్పడుతుంది. మనం నిస్సహాయంగా చూస్తూ ఉండవలసిందంతే. ఇంతకు మించి చేయగలిగింది ఏమీ కనిపించదు. అబద్ధాన్ని నమ్మేట్టుగా వారికి దేవుడే అవకాశం ఇచ్చినప్పుడు నువ్వు నేను ఏం చేయగలుగుతాం? మౌనంగా ఉండడం తప్ప. అవునుగా. ఆశ్చర్యం ఏమిటంటే ఎస్తేరు గ్రంథంలో ఆ రాత్రి రాజుకు నిద్రపట్టలేదు అని రాసుంది. యూదుల జీవితానికి ఓ పరిష్కారం వచ్చింది. కానీ దర్యావేషు ఎందుకు నిద్రపోలేదు? ఎందుకు నిద్రపట్టలేదు? అన్యాయం చేసినందుకు నిద్రపట్టలేదు. అన్యాయాన్ని సమర్థించినందుకు నిద్రపట్టలేదు. ఒక నీతిమంతుని మీద నింద వేసినందుకు, అతన్ని తీసుకుని పోయి సింహాల గుహలో పడవేయమని ఆజ్ఞ ఇచ్చినందుకు నిద్రపట్టలేదు. ఇవాళ అబద్ధాలాడినా పోతీఫర్ భార్య హాయిగా నిద్రపోయి ఉంటుంది, కక్ష తీర్చుకున్నానని కదా. మెఫీబోషెత్ పనివాడైన సీబా సగం ఆస్తి నాకు వచ్చిందని సంతోషభరితుడైపోయి ఉంటాడు. ఒకప్పుడు సౌలు ఆస్తి తనదే, తానే అనుభవిస్తున్నాడు, మిగతా వాళ్ళందరూ చనిపోగా లోదిబారులో అమ్మీయేలు కుమారుడైన మాకీరు ఇంటూ ఉన్నటువంటి మెఫీబోషెతును తెచ్చి అతనికి ఆస్తి ఇమ్మన్నప్పుడు ఎంత బాధపడి ఉంటాడో. ఇప్పుడు అందులో సగం అబద్ధం ద్వారా సంపాదించానని హాయిగా నిద్రపోయి ఉంటాడు సంతోషంగా. కానీ సత్యం ఎరిగినవాడు మోసం జరిగిందని గుర్తించినవాడు, పొరపాటు జరిగింది తన వల్ల, నేను నమ్మాను, నేను వాళ్ళ మోసంలో చిక్కుకున్నాను అన్నవాడు నిద్రపోలేడు. దర్యావేషు నిద్రపోలే. ఆలోచించండి, అబద్ధాన్ని నమ్మించి నీతిమంతులను దుర్మార్గులుగాను, పరిశుద్ధులను పాపులుగాను, వేశ్యలుగాను, వ్యభిచారులుగాను చిత్రీకరించేటువంటి తత్వం ఆనాడు కాదు ఈనాడు కూడా ఉంది. దర్యావేషు ఈ దానియేలు గ్రంథం ఆరో అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో రాసుంటుంది, ఆ రాత్రి అంతా అంతా ఉపవాసం ఉండి నాట్య వాయిద్యములను జరుగునేయలేదు, అతనికి నిద్ర పట్టకపోయాను. తన కళ్ళ ఎదుట అన్యాయం జరుగుతుందని ఎరిగినవాడు నిద్రపోలేదు, ఉపవాసం ఉన్నాడు. బహుశా తెల్లవారగానే వచ్చి గుహ దగ్గర నిలిచి ఇలా అన్నాడు, జీవము గల దేవుని సేవకుడు అయిన దానియేలు. ఆవు, దేవుడు జీవం గలవాడు, సత్యవంతుడు, న్యాయవంతుడు కూడాను. యోసేపుకు వచ్చిన నష్టం ఏం లేదు, మెఫీబోషేతుకు కలిగిన నష్టమూ లేదు, దానియేలు కలిగిన నష్టమూ లేదు. అన్యాయాన్ని నమ్మినవారు యోసేపు యొక్క పరిపాలన కింద పోతీఫర్ అతని దిగువ అధికారిగా మిగిలిపోయే పరిస్థితి భవిష్యత్తులో ఏర్పడుతుంది. ప్రభువుని అంగీకరించిన వారిని లేనిపోయిన మాటలు చెప్పి బాధ పెట్టేవారు రేపటి దిన నిత్యత్వంలో వారు ఆయన రక్తం వల్ల కొనబడిన వారై ఆయన మరణ పునరుద్ధానాల వల్ల ఆయన కుమారులుగా మార్చబడ్డం చూసినప్పుడు ఎంత సిగ్గుపడతారో చెప్పడానికి వీల్లేదు. దుఃఖపడకండి. మోసపోయామని, అన్యాయం చేయబడ్డామని వేదన చెందకండి. ప్రభుకి మీ జీవితాలు అప్పగించుకోండి. న్యాయం చేయడానికి సమర్థుడైన తలలు వంచండి. ప్రేమ కలిగిన మా ప్రియ తండ్రి, పరిశుద్ధుడైన గొప్ప దేవ, మీ కార్యాలు గొప్పవి, అవి అనూహ్యమైనవి, మా జ్ఞానానికి అందనివి. కానీ నేటి పరిస్థితుల్లో ఎవరు గొడవ చేయాలో యోసేపు అలరి చేయాలి, మెఫీబోషెతు గొడవ పెట్టుకోవాలి. కానీ వారెవ్వరూ అలా చేయలే.
వారు నీకే అప్పగించుకున్నారు దానియేలులాగా న్యాయం తీరుస్తామని. ఎంతోమంది వాక్యం విని తమ కన్నీటిని తుడుచుకుంటూ ఉండుంటారు. వారికి న్యాయం చేయమని యేసుక్రీస్తు ప్రభు వారి పేరిట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు చిత్తమైతే వచ్చే వారం కలుసుకుందాం.